Hyderabad ఎల్లారెడ్డిగూడలో విషాద ఘటన చోటు చేసుకుంది. కీర్తి అపార్ట్మెంట్స్లో లిఫ్ట్లో ఇరుక్కొని బాలుడు మృతి చెందాడు. అపార్ట్మెంట్ ఐదో అంతస్తులో నివాసం ఉండే నరసునాయుడు చిన్న కుమారుడు హర్షవర్ధన్ మధురానగర్లోని శ్రీనిధి పాఠశాలలో ఎల్కేజీ చదువుతున్నాడు. సాయంత్రం పాఠశాల నుంచి తల్లి సోదరుడితో పాటు ఇంటికి వచ్చిన బాలుడు లిఫ్టులో ఐదో అంతస్తులోకి వెళ్లాడు. తిరిగి కిందకి దిగుతున్న క్రమంలో నాలుగు ఐదు అంతస్తుల మధ్య లిఫ్టులో ఇరుక్కుపోయాడు. వెంటనే బాలుడిని బయటకు తీయగా అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. బంజారాహిల్స్లోని ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. బాలుడి మృతితో అపార్ట్మెంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఏమైందంటారా? ఏమైందంటారా?
హైదరాబాద్ ఎల్లారెడ్డిగూడలో విషాద ఘటన చోటు చేసుకుంది. కీర్తి అపార్ట్మెంట్స్లో లిఫ్టులో ఇరుక్కుని బాలుడు మృతి చెందాడు. అపార్ట్మెంట్ ఐదో అంతస్తులో నివాసం ఉండే నరసునాయుడు చిన్న కుమారుడు హర్షవర్ధన్ మధురానగర్లోని శ్రీనిధి పాఠశాలలో ఎల్కేజీ చదువుతున్నాడు. సాయంత్రం పాఠశాల నుంచి తల్లి సోదరుడితో పాటు ఇంటికి వచ్చిన బాలుడు లిఫ్టులో ఐదో అంతస్తులోకి వెళ్లాడు. తిరిగి కిందకి దిగుతున్న క్రమంలో నాలుగు ఐదు అంతస్తుల మధ్యలో లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
పేట ఎల్లారెడ్డిగూడ ఎల్లారెడ్డిగూడలో కీర్తి టవర్స్ లో గత కొంతకాలం నుంచి నివాసం ఉంటున్నారు ఐశ్వర్య నర్సీనాయుడు దంపతులు. నర్సీనాయుడు రామోజీ సంస్థల్లో సెక్యూరిటీ అధికారిగా విధులు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. వారు అమీర్పేటలోని ఎల్లారెడ్డిగూడెం నివా నివాసిగా తెలుస్తోంది. Five not four Keerthi towers లోని జీ ఫైవ్ not four లో నివాసం ఉంటున్నారు. అయితే తను లిఫ్ట్ లో వెళ్తున్నటువంటి సందర్భంలో బాలుడు ఒక్కసారిగా లిఫ్ట్ లో చిక్కుకొని తీవ్రంగా గాయపడిన తర్వాత ఇమీడియట్ గా హాస్పిటల్ కు తరలించడంతో అప్పటికే బాలుడు మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించడం జరిగింది. ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని పోలీసులు పోస్ట్ మార్టం నిమిత్తం బాలుడి మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగిందనే దాని మీద పోలీసులు, మధురనగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే లిఫ్ట్ లో చిక్కుకొని చిన్నపిల్లలు చనిపోవడం అనేది ఇది మొదటిసారి కాదు. గతంలో అనేక ఘటనలు అనేవి చోటు చేసుకున్నాయి. లిఫ్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి, చిన్నపిల్లలను లిఫ్ట్ లో తీసుకెళ్లేటప్పుడు కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా గతంలోనే పోలీసులు కొంత హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా కొన్ని అపార్ట్మెంట్లలో కనీసం సర్వీసింగ్ అనేది లిఫ్ట్లకు సంబంధించినటువంటి సర్వీస్ అనేది కూడా సరిగా లేకపోవడం, మెయింటెనెన్స్ లోపాల కారణంగానే ఇటువంటి ఘటనలు అనేవి చోటు చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఇప్పుడు మరొక కుటుంబంలో ఒక బాబును కోల్పోవడంతో విషాదం నెలకొందని చెప్పాలి.
Right Ratna, thank you.